అండ్ ఈరోజు మనము పాతకాల పద్ధతిలో మన పెద్దవారి సలహాలతో ఇది చూడండి, మాగాయ పచ్చడి, తొక్కుడు పచ్చడి అంటారు. ఇదేమో ఎండు మాగాయ పచ్చడి, ఇదేమో పచ్చి మాగాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో తింటే అద్దరిపోతుంది అనమాట. ముందుగా తొక్కుడు పచ్చడికి అయితే మేము చెరుకు రసం కాయలు అయితే యూజ్ చేసామండి. పుల్లని కాయలైతే తొక్కుడు పచ్చడికి, మాగ పచ్చడికి చాలా బాగుంటుంది. ఇలా తొక్కుడు పచ్చడికి తొక్క చెక్కేసుకుని ఇలా చిన్ని ముక్కలు కట్ చేసుకోవాలండి. పచ్చి మాగాయైతే ఇలా పొట్టు కొట్టుకోవాలన్నమాట. ఎండు మాగాకైతే ఇలా బద్దెలో కోసుకుని కొంచుడు ముక్కలకి తవుడు కారం పడుతుందండి. ఏ పచ్చడికైనా సరే, ఎండు మాగాయకైనా పచ్చి మాగాయకైనా కొంచెం ముక్కలకి తవుడు కారము, సాల్ట్, ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందనమాట. అవి కొంచెడు ఇవి కొంచెడు వేయండి. ఇందులో ఉప్పు వేసేసుకుని కలిపేసుకుందాము. ఇవి మన్నాడు ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఈ చిన్న ముక్కల పచ్చడి అయితే ఈ విధంగా ఈ ముద్ద అయ్యే వరకు, జిగిరి వచ్చే వరకు ఎండబెట్టుకుని అందులో కొన్ని వెల్లుల్లిపాయలు, సాల్ట్, ఉప్పు, తవుడు కారము అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొంచెం పచ్చి ముక్కలకి తవుడు కారము, సాల్ట్, ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని డబ్బాలో పెట్టేసుకుందాము. ఇది మూడో రోజు తాలింపు వేసుకోవాలి. ఎండుమాగ అయితే బాగా ఉప్పు వాటరు సపరేట్గా ఎండబెట్టుకున్న దాన్ని అందులో కొద్దిగా ఉజ్జాయింపు కలిసి కలిపేసుకున్నాము. ఇట్లా పోపు వేసుకుంటే చాలా టేస్ట్ అదిరిపోతుందండి. దీన్ని ఫుల్ రిలేటెడ్ వీడియో కూడా చూడండి. ఇలా గానుగ నూనెతో ఎల్లుల్లిపాయ, ఆవాలు, మెంతులు వేసుకుని పోపు వేసుకుని దోరగా వేయించుకుని ఆవాలు మెంతి పొడి కలుపుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. సంవత్సరం పైన నిలవ ఉంటుంది. ఈ విధంగా ఫస్ట్ ముద్దలు తింటే ఈ మాగ ఎండు మాగాయ పచ్చడి చాలా బాగుంది, పచ్చి మాగాయ పచ్చడి బాగుందండి. ఫుల్ వీడియో చూడండి.